హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ ఎవర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ వన్ ఇన్ యువర్ ఫేవరెట్ ఛానల్ ఈజీ లెర్నింగ్ ఇన్ డీటెయిల్డ్ వే ఫ్రెండ్స్ అండ్ మై డియర్ స్టూడెంట్స్ మరి ఈ పర్టికులర్ వీడియోలో మనము ఈరోజు కోఆర్డినేట్ జామెట్రీ నుంచి వచ్చేటటువంటి వన్ ఆఫ్ ది ఎయిట్ మార్క్ క్వశ్చన్ని డీటెయిల్డ్గా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం లెట్ సి ది సామ్ నౌ సిైండ్ ది Area of the triangle formed by joining the midpoints of the sides. Midpoints of the sides of the triangle. See whose vertices are what? 0 comma minus 1, 2, comma 1 and 0, comma 3. See vertices go vertices to 1 t triangle cub midpoints.

ఏజ్ ఆఫ్ జీరో కామా మైనస్ వన్ బిజ్ ఆఫ్ టూ కామా కామా త్రీ లెట్ డిఈపాయిట్ ఆఫ్ ఏబిడ్ ఈ పాయింట్ ఆఫ్ బీసీ అండ్ ఎఫ్ఈ మిడ్ ఆఫ్ ఏ సిడ రాసుకోవడం జరిగింది లెట్ సి గివెన్ ఇస్ బట్ ఏఆర్ ది వర్టిసెస్ ఆఫ్ ట్రయాంగిల్ ఏబిసి అండ్ అని అర్థం అనమాట లెట్ సిరియా ఫైండ్ అవుట్ చేయాలా సి దిస్ ఏరియా ఈ ఏరియాని ఫైండ్ అవుట్ చేయమంటున్నారు సి మన ఫస్ట్ మనము ఏరియా ఆఫ్ ద ట్రయాంగిల్ కావాలంటే వీ నీడ్ టు ఫైండ్ ది వర్టిసెస్ ఆఫ్ ది ట్రయాంగిల్ సి మనకు డి వర్టిసెస్ తెలియదు ఎఫ్ తెలియదు ఈ తెలియదు బట్ వీ నో ది ఆర్ ది మిడ్ పాయింట్స్ ఆఫ్ ది సైడ్ సి బై యూజింగ్ మిడ్ పాయింట్ ఫార్ములా ఫస్ట్ వీ నీడ్ టు ఫైండ్ కోఆర్డినేట్స్ ఆఫ్ డి ఈ అండ్ ఎఫ్ ఫస్ట్ వాట్ ఈస్ మిడ్ పాయింట్ ఫార్ములా point of midpoint of line joining line joining x one comma y one and x two comma y two is what just simply x coordinate average and y coordinate average that is ఎక్స్ వన్ ప్లస్ ఎక్స్ టూ బై టూ అండ్ వై వన్ ప్లస్ వై టూ బై టూ సి ఇప్పుడు వచ్చేసి మనము ఏబి మిడ్ పాయింట్ డి కాబట్టి సి మిడ్ పాయింట్ కోఆర్డినేట్స్ ఆఫ్ డి ఫైండ్ అవుట్ చేయాలంటే ఏబి ఈ కోఆర్డినేట్స్ని మనము ఎక్స్ కోఆర్డినేట్స్ యాడ్ చేసి బై టూ చేస్తాం వై కోఆర్డినేట్స్ని యాడ్ చేసి బై టూ చేస్తే డి కోఆర్డినేట్స్ రావడం जो को आर्ने ये भी सिंप्ली एपाइंट का D जीरो प्लस टू जीरो प्लस टू बै टू काम मैनस वन प्लस वन मैनस वन प्लस वन बै 2, which is C 0 plus 2 is what? It is 2. 2 by 2 is 1. Minus 1 plus 1 is 0. So 0 by 2 is 0. So coordinates of D are what? They are 1 comma 0. In the same way, coordinates of E is equals to C. E is what? E is midpoint of BC. So BC 2 plus 0. 2 plus 0 by 2, comma 1 plus 3 by 2. See which is 2 plus 0 is 2, 2 by 2 is 1, 1 plus 3 is 4, 4 by 2 is 2. Then coordinates of F. మరి కోఆర్డినేట్స్ ఆఫ్ డిఈఎఫ్ను మనము అవుట్ చేస్తాం నౌ సి ఏరియా ఆఫ్ ది డి డిఈఎఫ్ సి ఏరియా ఆఫ్ ట్రాంగిల్ డిఎఫ్ అవుట్ చేద్దాం ఫస్ట్ దీనికి సంబంధించినటువంటి ఫార్ములాను రాసుకుందాం ఏరియా ఆఫ్ ది కు ఏరియా ఆఫ్ ది ట్రాంగిల్ హూస్ వట్సెస్ ఆర్ हूज वर्टिस्टी और यन कामा वै वन एक्स टू कामा वै टू एंड एक्स थ्री कामा वै थ्री ईजीक्वल टू हाउ हाफ आफ सी फस्ट पाइंटर्ट सी एक्स वन आफ नैक्ट को आर्ड Y coordinates difference that is Y two minus Y three plus X two of CX two of three minus Y one Y three minus Y one plus X three of X three of Y one minus Y two square units దిస్ ఈస్ అ ఫార్ములా టు ఫైండ్ ది ఏరియా ద ట్రాంగిల్ హూజ్ వర్ట్ ఈస్ ఎ సారీ ఎక్స్ వన్ బై వన్ ఎక్స్ టూ బై టూ అండ్ ఎక్స్ త్రీ బై త్రీ మరి ఇప్పుడు డిఈఎఫ్ యొక్క కోఆర్డినేట్ సిల్స్ మరి ఈ పాయింట్స్తో ఫామ్ అయ్యేటటువంటి ట్రాంగిల్ యొక్క ఏరియాను ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం చేద్దాం నో లెట్ సి ఏరియా ఆఫ్ ట్రాంగిల్ డిఈఎఫ్ ఏరియా ఆఫ్ ది ట్రాంగిల్ ट सर वन का मा टू वन का मू एंड जीरो का मन सी ఈ విధంగా ఈ డిఇఎఫ్ కోఆర్డినేట్స్ ఉన్నటువంటి ట్రాంగిల్ యొక్క ఏరియా ఫైండ్ అవుట్ చేద్దాం సి ఏరి దేర్ ఫోర్ ఏరియా ఆఫ్ ట్రాంగిల్ డిఇఎఫ్ ఈజ్ ఈక్వల్స్ టు హాఫ్ ఆఫ్ హాఫ్ ఆఫ్ సేమ్ ఇందాక రాసినట్టు కానీ ఫస్ట్ మనం ఫార్లాతో పని లేకుండా కూడా దీన్ని యాసి అదే సీక్వెన్స్లో రాయవచ్చు సి వన్ ఆఫ్ వన్ ఆఫ్ 2 minus 1, 2 minus 1 plus next 1 of 1 minus 0, 1 minus 0 plus 0 of 0 of 0, 0 minus 2, 0 minus 2 even c that is equals to half of half of see 2 minus 1 is what 1, 1 into 1 is 1 ప్లస్ సి వన్ మైనస్ వన్ జీరో ఈజ్ వన్ వన్ ఇంటూ వన్ ఈజ్ వన్ ప్లస్ జీరో ఇంటూ ఇది ఏదైనా కానీ వెళ్ళండి జీరోనే అవుతుంది దెన్ దట్ ఈజ్ ఈక్వల్స్ టు సి హాఫ్ ఆఫ్ వన్ ప్లస్ వన్ ఈజ్ టూ ప్లస్ జీరో ఈజ్ టూ మాడలస్ రిమూవ్ చేసినా కూడా టూ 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 గెట్స్ క్యాన్సిల్ దెన్ బట్ యు గెట్ వన్ స్క్వయర్ యూనిట్ వన్ స్క్వయర్ యూనిట్ దిస్ ఈజ్ ది ఏరియా ఆఫ్ దిస్ ఈజ్ ఏరియా ఆఫ్ ట్రాంగిల్ డిఈఫ్ సీక్కర్ దాకా ఫైండ్ అవుట్ చేసాం దెన్ రిమైనింగ్ సమ్ చూడండి ఫైండ్ ద రేషియో ఆఫ్ దిస్ ఏరియా అంటే దట్ ఏరియా దట్ ఈజ్ డిఎఫ్ ఏరియా టు ది ఏరియా ఆఫ్ ది గివెన్ ట్రాంగిల్ గివెన్ ట్రాంగిల్ ఏది ఏబీసీ ఆ ఏబీసీ ట్రాంగిల్ ఏరియాకు తర్వాత డిఎఫ్ ట్రాంగిల్ ఏరియా మధ్య రేషియోను ఫైండ్ అవుట్ చేయమంటున్నారు ఆఫ్కోర్స్ మనం డిఎఫ్ ఏరియా ఫైండ్ అవుట్ చేసాము ఇప్పుడు ఏబిసి ఏరియా ఫైండ్అవుట్ చేద్దాం ఇన్ ద సేమ్ వేసి ఏరియా ఆఫ్ ట్రాంగిల్ ఏబిసి ట్రాంగిల్ ఏబిసి ఈజ్ ఈక్వల్స్ టు వాట్ హాఫ్ ఆఫ్ హాఫ్ ఆఫ్ ఇక్కడ చూడండి జీరో జీరో ఇంటూ వన్ మైనస్ త్రీ జీరో ఇంటూ వన్ మైనస్ త్రీ ప్లస్ నెక్స్ట్ టూ ఇంటూ త్రీ మైనస్ మైనస్ వన్ అంటే ప్లస్ వన్ రాసుకుంటాం సి వాట్ ఇంటూ త్రీ ప్లస్ వన్ టూ ఇంటూ త్రీ ప్లస్ వన్ ప్లస్ ఎక్స్ త్రీ సిస్ వాట్ హియర్ జీరో జీరో ఇంటూ మైనస్ వన్ మైనస్ వన్ జీరో ఇంటూ మైనస్ వన్ మైనస్ వన్ సి ద సింప్లిఫికేషన్ సి హాఫ్ ఆఫ్ సి జీరో ఇంటూ అన్నారు కాబట్టి ఆ సింప్లిఫికేషన్ ఏదైనా కానీ లెండి కంప్లీట్గా అదంతా జీరో దెన్ త్రీ ప్లస్ వన్ వాట్ ఫోర్ ఫోర్ టూ జార్ ఎయిట్ సి ఇది అంతే జీరో ఇంటూ కాబట్టి బ్రాకెట్లో ఉన్నది ఏదైనాప్పటికీ కూడా మనము జీరో అని రాసేయచ్చు దట్ ఈస్ ఈక్వల్స్ టు సి వాట్ హాఫ్ ఆఫ్ జీరో ప్లస్ ఎయిట్ ప్లస్ జీరో ఈజ్ వాట్ ఇట్ ఈస్ ఎయిట్ దెన్ టూ వన్ ఈస్ టూ ఫోర్ జార్ గెట్స్ క్యాన్సిల్ దెన్ యు గెట్ ఫోర్ స్క్వయర్ యు దిస్ దిస్ ది ఏరియా ఆఫ్ ట్రాంగిల్ ఏబిసి ఫోర్ స్క్వయర్ యూనేట్స్ సి ఇప్పుడు మనము చూడండి ఎలా ఆర్డర్ ఇంపార్టెంట్ ఇక్కడ రేషియో ఫైండ్ ది రేషియో ఆఫ్ దిస్ ఏరియా దిస్ ఏరియా అంటే బిగినింగ్లో మనం అనుకున్నటువంటి డిఎఫ్ ఏరియా టు ది ఏరియా ఆఫ్ ది గివెన్ ట్రాంగిల్ ఇది సెకండ్ రావాలా సి ఏరియా ఆఫ్ ట్రాంగిల్ డిఇఎఫ్ ఈజ్ టు ఏరియా ఆఫ్ ట్రాంగిల్ ఏబిసి ఫోర్ ఏరియా ఆఫ్ ట్రాంగిల్ డిఇఎఫ్ ఈజ్ టు ఏరియా ఆఫ్ ట్రాంగిల్ ఏబిసి ఈజ్ ఈక్వల్స్ టు ఫస్ట్ ఇది రాసుకుంటాం డిఎఫ్ ఏరియా ఈజ్ వాట్ ఇట్ ఈస్ వన్ ఈ టు ఏరియా ఆఫ్ ట్రాంగిల్ ఏబిసి ఈస్ వాట్ ఇట్ ఈస్ ఫోర్ వన్ ఈజ్ టు ఫోర్ ఈ విధంగా మరి ఈ టూ ట్రాంగిల్స్ మధ్య రేషియోని కూడా వాటి యొక్క ఏ ఏరియాస్ రేషియోని కూడా మనము ఫైండ్ అవుట్ చేసినట్టయితే వీ విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ ఇట్ ఈస్ ఎయిట్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై